ఈ సిరీస్ వచ్చేసి వెబ్ సిరీస్, ఆహా నా పెళ్లంట వెబ్ సిరీస్ అనమాట. ఇక్కడ వచ్చేసి నిఖిల్ అప్పుడే లేస్తాడు. లేచి ఇంకా వాళ్ళ బామ్మ వచ్చేసి పూజ చేస్తుంటుంది అనమాట. అభి అభి అని పిలుస్తుంటుంది. సో రెడీ అయిపోయి పూజకి వెళ్ళాలని చెప్పి వెళ్ళి రెడీ అయ్యి వచ్చి ఇంకా పూజ దగ్గరికి వస్తాడు. పూజ దగ్గరికి వచ్చి ఇంకా దేవుడి మీద భక్తి ఉన్నట్టు ఊగుతుంటాడు. యాక్చువల్గా దేవుడి మీద భక్తి కదా, అక్కడ ఎదురుగా ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ ఇంకా రాలేదని ఆ ఫోన్ వైపే చూస్తుంటాడు. యాక్చువల్గా ఫోన్ ఎందుకంటే తనకి 50వ సంబంధం, వాళ్ళు ఓకే చేస్తే పెళ్లి చూపులకి రమ్మని ఫోన్ చేస్తారు. అందుకని చెప్పి ఆ ఫోన్ కోసం చూస్తుంటాడు. ఫోన్ చూస్తుంటే అది ఫోన్ రింగ్ అవుతుంది అనమాట. ఫోన్ రింగ్ అయినప్పుడు వాళ్ళ బామ్మని, ఫోన్ రింగ్ అయింది, ఫోన్ రింగ్ అయింది, నువ్వు లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టంటే ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే పక్క నుంచి పర్సనల్ లోన్ కావాలని చెప్పి ఒక లేడీ అంటదనమాట. ఇంకా కోపం వచ్చేస్తుంది. అసలు నువ్వు ఏ టైంలో ఫోన్ చేసావో తెలుసా, నీకు అసలు బుద్ధి ఉందా, ఇట్లా ఫోన్ చేస్తావా అని చెప్పి అనేటప్పటికీ ఓ సారీ అండి సారీ అని చెప్పి అనేటప్పుడు పెట్టేస్తుంటే, అమ్మాయి నీకు పెళ్ళైందా అని అడుగుతుంది. పెళ్ళైందా అంటే లేదండి ఇద్దరు పిల్లలు మాత్రం ఉన్నారని చెప్తుంది. అంటే ఇంకా నిఖిలైతే అరే ఏంట్రా అమ్మాయిలు ఇలా తయారైపోయారంటే అవునులే ఈ మధ్య ఇలానే ఉన్నారు అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది. అది కట్ చేసేసిన తర్వాత ఇంకా ఫోను దాని గురించి వెయిట్ చేస్తుంటే మళ్ళీ మళ్ళీ ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చిందంటే స్పీకర్లో పెట్టంటే ఉండరా స్పీకర్లో పెడితే కలిసి రావట్లేదు అని చెప్పి మాట్లాడుతుంది.
వైపు వచ్చేసి
మాట్లాడితే పెళ్లి కూతురు ఫాదర్ అనమాట. పెళ్లి కూతురు వచ్చేసి కావ్య, కావ్య ఫాదర్ ఫోన్ చేసి మీ అబ్బాయి మాకు నచ్చాడు, మీ అబ్బాయి జాబ్ కూడా నచ్చింది, పెళ్లి చూపులకి రండి అని చెప్పి అనేటప్పటికి ఇంకా స్టన్ అయిపోతుంది. ఎందుకంటే నిఖిల్కి 50వ పెళ్లి చూపులు ఇవి అసలు ఓకే అవుతలేదని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా స్టన్ అయిపోయి అంతే బిగుసుకుపోయి ఉంటుంది. బిగుసిపోయి ఉంటే నిఖిల్ వచ్చేసి బామా బామా ఏమైంది నీకు ఏమైంది అని చెప్పి అంతే పలకరిస్తుంటే కదలదు. కదలపోయేటప్పటికి వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ వస్తే ఏమైందంటే బామ్మ ఎందుకు బిగుసుకుపోయిందిరా కదలట్లేదు అని చెప్పి అనేటప్పటికి ఏమైంది పోయిందా అనేటప్పటికి ఏం మాట్లాడుతున్నావు అనేటప్పటికి ఇంకా దగ్గరికి వెళ్ళి బామ్మ బామ్మ అని చెప్పి అరిసేటప్పటికి చెంప చెల్లి అని కొడుతుంది. కొట్టిన తర్వాత అరే ఇదిగో ఈ స్వీట్ తిను లడ్డు తిను అని చెప్పి ఇస్తుంటుంది. ఇస్తుంటే ఎందుకంటే నిన్ను పెళ్లి చూపులకి రమ్మన్నారంటే అవునా అంటే అవునురా పెళ్లి చూపులకి రమ్మన్నారంటే ఇంక ఇద్దరు లేసి ఫ్రెండ్స్ ఎదురు డ్యాన్స్ చేస్తుంటారు అనమాట. ఎందుకు పెళ్లి చూపులకి రమ్మన్నారని ఫ్రెండ్స్ ఎదురు డ్యాన్స్ చేస్తుంటే ఇంకా అవును ఆగు నాకు ఒక డౌట్ వచ్చింది, ఇంతకీ నీకున్న ప్రాబ్లం చెప్పిందా లేదా బామ్మ అని చెప్పి డౌట్ పెడతాడు ఫ్రెండ్. అంటే చెప్పే ఉంటుందిరా అంటే చెప్పుంటుందా నాకు డౌటే, అయినా ఒకసారి బామ్మని అడిగి చూడు అని చెప్పి అంటాడు. అవునా సరే అని చెప్పి బామ్మ ఎందుకు నాకున్న ప్రాబ్లం చెప్పావా నువ్వు వాళ్ళకి అని చెప్పి అడుగుతాడు. అడిగితే చెప్పాను రా అంటే నిజంగానే చెప్పావంటే నిజంగానే చెప్పాను అంటే అంటాడు. నాకు డౌటే, ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుందంటే నాకు తెలుసు బాగానే ఉంటుంది అమ్మాయి అని చెప్పి అంటది. అంటే అంటే నువ్వు ఫోటో చూసావంటే లేదు కానీ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను బాగానే ఉంటుంది అని చెప్పి అంటే అమ్మో తల్లో నాకు డౌటే అని చెప్పి అంటే అయినా నీకు ఒక విషయం చెప్పాలి, ఇంకోసారి ఎత్తొద్దన్నారు అని చెప్పేసి అంటది.
ప్రాబ్లం
అక్కడ కరెంటు వస్తూ పోతూ ఉంటే వెళ్ళి బ్యాటరీ లైట్ తీసుకురమ్మంటే వెళ్తుంది అనమాట. వెళ్ళినప్పుడు చెప్తాడు యాక్చువల్గా చిన్నప్పుడు తనకి బాగా దెయ్యాల కథలు చెప్తూ ఉండేదన్నమాట. ఆ దెయ్యాల కథలు చెప్తుంటే ఫస్ట్లో బాగానే ఉంది, తర్వాత తర్వాత ఇంక అసలు నాకు ఎట్లా అనిపించిందంటే అసలు చీకటి అంటే ఇంకా భయం వచ్చేసింది. ఎంత భయం వచ్చిందంటే నేను వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా ఇంకా ఎవరొకళ్ళు పక్కన రావాల్సిందే. అసలు చీకట్లో ఉండలేనమాట, అంత భయం వేసేసింది. ఇప్పుడు నైట్ నేను నిద్రపోవాలన్నా ఈ లైట్ ఉండాలి, లేకపోతే మా బామన్న పక్కన ఉండాలి, అట్లా అయితేనే నాకు నిద్ర పడుతుంది. అట్లా తయారు చేసేసింది మా బామ్మ నన్ను. అదే నాకున్న ప్రాబ్లం. అయినా ఇప్పుడు నాకున్న మాట్లాడుకుంటే ఇప్పుడు తెయ్యేది కాదులే కానీ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అక్కడ లైట్స్ వచ్చేసి లైట్స్ ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి అనమాట.
గురించి
అవుతుంటే ఇంకా భయం వేసేసి బామో బామో అని చెప్పి పరిగెత్తుతాడు. అంటే చీకటి అంటే భయం, ఇదొక ప్రాబ్లం అనమాట దీనిలో. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి అమ్మాయి దొరుకుతుందో అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మన హీరోయిన్ చూపిస్తారు. హీరోయిన్ వచ్చేసి కావ్యశ్రీ. కావ్యశ్రీ ఈ జనరేషన్ తగ్గ టైప్ అనమాట.
కావ్యశ్రీ వచ్చేసి
అంటే కరెక్ట్ ఎంజాయ్ చేయటం, అందరినీ భయపెట్టడం, జాయిల్గా ఉండే టైపు. తను వచ్చేసి వాళ్ళ తమ్ముడు ఫోటోషూట్ చేస్తుంటే తను డ్యాన్స్ చేస్తూ అట్లా ఉంటుంది. మధ్యలో ఆగిపోతుంది. ఏంటక్క ఆగిపోయావు అని చెప్పి అంటాడు. అంటే ఇప్పుడు చూడండి ఏం చేస్తుంది, దగ్గరికి వచ్చేటప్పటికి భయపెట్టేస్తుంది వాళ్ళ తమ్ముడిని. భయపెట్టేటప్పటికి బాబోయ్ అని చెప్పి దడుచుకొని వెనక్కి వెళ్ళిపోయి పడిపోతాడు. పడిపోయిన తర్వాత నేను కావాలని నటించానని చెప్పి అంటదనమాట. అట్లా అందరినీ భయపెట్టడం ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం అనమాట కావ్యకి. సో ఇది చూడండి, ఏమైంది ఏమైంది అక్క నీకు, ఏమైంది అక్క నీకు అని చెప్పి అనేటప్పటికీ అదిగో అమ్మో భయపడిపోయాను భయపడిపోయాను అని చెప్పి కొట్టుకుంటుంటాడు. నీకేమైందే ఇలా భయపెడుతున్నావు అని చెప్పి అంటాడు. అంటే ఇట్లా అందరినీ భయపెట్టడం ఈ క్యారెక్టర్ అనమాట కావ్యశ్రీది. కావ్యశ్రీకి వచ్చేసి ఎట్లాంటి సంబంధం వస్తుందా, ఎట్లాంటి హస్బెండ్ వస్తాడా అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తుంటారు. ఈమె వచ్చేసి మార్నింగ్ వాక్ చేయటం, ఇట్లా తను కూడా జాబ్ చేస్తుంటుంది అనమాట. ఉండేదేమో వాళ్ళ తమ్ముడు అంటే వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటూ ఉంటుంది అనమాట. తనకే వచ్చేసి మ్యాచెస్ చూస్తారు.
ఇట్లా మార్నింగ్ వాక్ చేసుకొని వచ్చి వాళ్ళ తమ్ముడు భయపెడుతుంది అనమాట. భయపెడితే నువ్వు ఇట్లా భయపెడితేనే ఉండు, నీకు వచ్చే హస్బెండ్ అసలు భయంతో వణికిపోయేవాడు వస్తాడంటే ఏం రాడు, నాకు బాగా ధైర్యస్తుడే వస్తాడని చెప్పి అంటదనమాట. ఇంకొక వైపు వచ్చేసి ఇంకా ఇక్కడ పెళ్లి చూపులకి రెడీ అవుతాడు. పెళ్లి చూపులకి వెళ్దామని చెప్పి రెడీ అయితే వాళ్ళ బామ్మ అంటది, ఏంటి ఇట్లా నేను పెళ్లి చూపులకి రెడీ అయ్యేదంటే అవును ఇంతే అంటే, అసలు మీ తాత రెడీ అయ్యేవాడు, అసలు ఆయన కళే రాలేదురా నీకు, అసలు ఆ రెడీ.
అని మాట్లాడుతూనే లోపలికి వెళ్తుంది. ఏంటి బామ్మ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పంటే వాళ్ళ తాత అయితే సూట్ తీసుకొస్తుంది అనమాట. సూట్ తీసుకొచ్చి పెళ్ళికి నువ్వు ఈ సూట్ వేసుకో అంటది. అంటే ఏంటి ఇదే అంటే అవును వెళ్ళి వేసుకుని రపో అంటది. అంటే సరే అని చెప్పి వెళ్తాడు, వెళ్ళి వేసుకొని వస్తాడు. వెళ్ళి వేసుకొని రాగానే ఇంకా స్టన్ అయిపోయి అంతే చూస్తుంటుంది. ఏమైందే బామ్మ అంటే నాకు మీ తాత గుర్తుకొచ్చాడు, అసలు మీ తాతలానే ఉన్నావురా డిటో అని చెప్పి అంటే, ఏంటి ఎక్కడికో వెళ్ళిపోయావా, వదిలే ఇక్కడికి రా, ముందు పెళ్లి చూపులకి వెళ్ళాలి మనం, ముందు రెడీ అవ్వు, అంటే ఇంకా వెళ్ళటమే కదా అని చెప్పి అంటాడు. అంటే అప్పుడే వస్తాడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, ఏంట్రా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావా పెళ్లి చూపుల కంటే, నువ్వెందుకురా నాకు పెళ్లి చూపుల కంటే, అసలు చిన్నప్పటి నుంచి ప్రతి చోటకి ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్ళేవాడు గుర్తుందా, స్కూల్లో కలిసి చదువుకున్నాం, కాలేజీలో కలిసి చదువుకున్నాం, బయట సినిమాలకి వెళ్ళాం, పబ్బులకి వెళ్ళాం, అసలు నేను లేకుండా నువ్వు ఎక్కడికైనా వెళ్ళావా,
అసలు నేను నన్నే వదిలేసిపోతున్నావురా అని చెప్పి ఫీల్ అవుతున్నట్టు. అలా అనేటప్పటికి పోనీలేరా తీసుకెళ్దాం అని చెప్పి వాళ్ళ బామ్మ అంటది. సరే పదండి అని చెప్పి ఇంకా బయలుదేరతారు. బయలుదేరేటప్పటికి వాళ్ళ బామ్మ తుమ్ముతుంది. తుమ్మేటప్పటికి బాబోయ్ బిగినైందా అనేటప్పటికి ఇంకా నా పెళ్లి చూపులు అయినట్టే అంటే వాళ్ళ బామ్మ అంటది, అరే నువ్వు అన్నిటిని ఇట్లా పట్టించుకుంటే వాళ్ళ పెళ్లి చూపులకి వెళ్ళినట్టే, వెనక్కి తుమ్ము మంచిదేలే కానీ నువ్వు కదులు అని చెప్పి అంటే అంతేనంటావా అంటాడు. అంటే అవును మాటకి అంతే అని చెప్పి కదలమంటది. కదలమంటే అప్పుడు వెళ్తుంటే అట్లా గుమ్మం దాకా వెళ్తాడో లేదో పిల్లి ఎదురవుతుంది. పిల్లి ఎదురయ్యేటప్పటికి అమ్మో బామ్మ పిల్లి ఎదురైంది అని చెప్పి అంటాడు. అంటే పిల్లి అన్నాక ఆ ఇంటికి ఇంటికి తిరుగుతూ ఉంటుంది పాలు కోసం, దాన్ని కూడా చూసి అది అపశకునం అనుకుంటారంటే లేదు బామ్మ కొంచెం ఆలోచించవే అంటే నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు, అవును అసలు ఇంతకీ ఆ అమ్మాయి ఫోటో అంటే ఫోటో లేదు గీటో లేదు, ముందు కదులు ఇక్కడి నుంచి కదులు, ముందు పెళ్లి చూపులకి వెళ్ళాలి కదులు అని చెప్పి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అయిన తర్వాత డ్రైవ్ చేసేదేమో నిఖిల్ అనమాట.
కార్.
వెనక ఫ్రెండు వాళ్ళ బామ్మ కూర్చుంటారు. వాళ్ళ బామ్మని ఫ్రెండ్ అడుగుతాడు, అవును బామ్మ నీది కూడా లవ్ మ్యారేజ్ అంట కదా అంటే అవును మాది కూడా లవ్ మ్యారేజ్ అని చెప్పి అంటది. అంటే మరి అసలు ఎలా చనిపోయాడో తాత అంటే ఏం లేదు, ఇక్కడ ఒక కోనేరు ఉంది, ఆ కోనేరులో ఎంత ఎక్కువసేపు మునిగితే అంతసేపు వైఫ్ అంటే ఇష్టం ఉన్నట్టు అంటే అప్పుడు అవునా ఎంతకా కోనేరు ఎక్కడ అంటే ఇక్కడ దగ్గరలోనే అంటే అబ్బా ఎంత ఇష్టమో ఇంతవరకు అసలు బయటకే రాలేదు అని చెప్పి అంటే ఇంకా వాళ్ళ బామ్మ ఏమో ఏడుస్తుంటుంది అనమాట. ఆపండి అపశకునాలు అని చెప్పి అనేటప్పటికి కారు కూడా అయిపోతుంది. కారు కూడా ఆగిపోతే అదేంటి కారు ఆగిపోయింది అంటే మరి అపశకునాలు ఏడవటాలు ఇట్లాంటివన్నీ చేస్తే కారు ఆగిపోదు అని చెప్పి అంటాడు. అంటే ఎట్రారా ఏదిరా ఏ దగ్గర అనేది అని చెప్పి ఇట్లా కొడతాడు. కొట్టిన తర్వాత ముందు ఆగండిరా మీరు ఇవన్నీ ఆపి ముందు పెళ్లి చూపులకి వెళ్ళాలి, ఒకసారి ఊబర్కి వాటన్నిటికీ ఫోన్ చేయండి అంటే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఏది దొరకవు అనమాట. దొరకపోయేటప్పటికి ఊబర్కి ఫోన్ చేస్తే వస్తున్నాను వస్తున్నాను అని చెప్పి కూడా రారు. రాకపోయేటప్పటికి ఇంకా డైరెక్ట్గా పెళ్లి చూపులు వాళ్ళకి ఫోన్ చేస్తారు. అమ్మాయిల వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ ఫాదర్ లిఫ్ట్ చేస్తారనమాట. ఫాదర్ లిఫ్ట్ చేసి మేము ఇట్లా కొంచెం దూరం వచ్చిన తర్వాత కారు పాడైపోయింది, మీరు ఇరుక్కుపోయి ఉంటే ఎక్కడ ఉన్నారు ఇక్కడ అంటే ఇక్కడ అని చెప్పి నిఖిల్ తీసుకుని ఆ మామయ్య గారు నేనే మాట్లాడుతున్నాను అని చెప్పినప్పటికీ అబ్బో మామయ్యే అని చెప్పి వాళ్ళ బామ్మ వాళ్ళ ఫ్రెండ్ స్టన్ అయిపోయి చూస్తుంటారు. స్టన్ అయిపోయి చూస్తుంటే ఎలా ఉన్నావు బాబు అంటే బాగున్నాను మావయ్య అని చెప్పి ఎక్కడున్నారంటే అక్కడ బస్ షెల్టర్ ఉంది, ఇక్కడ బస్ షెల్టర్ దగ్గర ఉన్నామంటే అయితే అక్కడ దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్లోకి రండి అక్కడే మనం పెళ్లి చూపులు కానిద్దాం, మేము అక్కడికి వస్తాము అని చెప్పి అంటే సరే మావయ్య గారు అని చెప్పి అంటారు. అన్న తర్వాత మీరు త్వరగా వచ్చేసేయండి మేము కూడా త్వరగానే వచ్చేస్తామంటే సరే మావయ్య గారు అక్కడికే వచ్చేస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి సరే కదలండి ఇంకా ఇప్పుడు అక్కడికి వస్తారంట,
దగ్గరలో టెంపుల్ ఉందంటే టెంపుల్కి వస్తారంట, అక్కడికి వెళ్ళాలి పదండి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ని నువ్వు కారు తీసుకెళ్ళి ముందు పక్కన పెట్టేసి నువ్వు రా అని చెప్పి అనేటప్పటికి ఇంకా టెంపుల్లోకి వెళ్తారు. ఈ టెంపుల్లో వచ్చేసి ఇక్కడ సీన్స్ చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ టెంపుల్లో పూజారి ఉంటాడనమాట. ఆ పూజారి వీళ్ళు అడుగు లోపల పెట్టిన వెంటనే ఎదురుగా వస్తాడు. ఎదురుగా వచ్చేటప్పటికి ఏం బాబు నువ్వు ఇంతకీ టెంపుల్కి వచ్చావా లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వచ్చావా అని అడుగుతాడు. అని అడిగేటప్పటికి ఇంకా వాళ్ళ బామ్మ పక్క జారుకుంటుంది, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అసలు ఇట్లా వస్తారా టెంపుల్కి అని చెప్పి పైనుంచి కిందకు చూస్తాడు పక్కన వాళ్ళ ఫ్రెండ్ కూడా. చూస్తే ముందు కాళ్ళకున్న తీసేసే షూస్ అంటే తీసి పక్కన నెడతాడు. పక్కన నెట్టేసి ఆ కోటు కూడా తీసేసాయంటే కోటు కూడా తీసేసిన తర్వాత నువ్వు ఇంతకు నీకు పెళ్ళయిందా అని చెప్పి అంటే లేదు అంటే మరి ఎందుకు అవుతుంది ఇట్లాంటి గొండు పిల్లని పక్కన వేసుకుని తిరిగితే అని చెప్పి అంటాడు. అంటే సరే అని చెప్పి ఇప్పుడు నువ్వు మంచిగా బుద్ధిగా తొందరగా పెళ్ళి అవ్వాలని కోరుకో అని చెప్పి అనేటప్పటికి సరే సరే అని చెప్పి ఇంక వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళినప్పుడు పక్కన వచ్చేసి ఇక్కడ ప్రసాదాలు ఎక్కడ పెడతారు అని చెప్పి వెతుకుతుంటాడు వాళ్ళ ఫ్రెండ్. వెతుకుతుంటే దొరికింది మామ, నేను అక్కడ ప్రసాదాలు పెడుతున్నారు నేను వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతాడు.
అయిపోయిన తర్వాత దేవుడికి వచ్చేసి నాకు బాగా అందంగా ఉండాల్సిన అమ్మాయి అవసరం లేదు దేవుడు, నాకు కొంచెం యావరేజ్గా ఉండే అమ్మాయి చాలు అని మొక్కుకుంటుంటాడు. మొక్కుంటుంటే ఎదురుగా ఏమో కనిపిస్తుంది. కనిపిస్తే ఏంటి మరి ఇంత, నాకు ఇలాంటి యావరేజ్లు అనుకోలేదు, మరీ ఇంత ఘోరంగా అని అనేటప్పటికీ బాబు అనేటప్పటికి ఏంటంటే ఆహా వెనక చెత్త అని అనేటప్పటికి ఓ చెత్త వచ్చి చూసుకోండి తీసుకోండి అని చెప్పి అంటాడు. వెళ్ళిపోతుంది పక్కకి. పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకప్పుడే మన కావ్య ఎంటర్ అవుతుంది అనమాట. కావ్య వచ్చేసి అప్పుడే చూస్తాడు. వచ్చేసి ఇంకా కావ్య ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, అసలు సూపర్గా చూడటానికి అతిలోక సుందరలాగా, అసలు తనకైతే తన కళ్ళు తనే నమ్మలేకపోతాడనమాట. చాలా బాగుంటుంది. అబ్బా ఏముంది అమ్మాయి, ఏ అమ్మాయా, పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయేనా, నాకు ఇంత అమ్మాయి అందమైన అమ్మాయా అని చెప్పి ఇంకా స్టన్ అయిపోయి అంతే చూస్తుంటాడు. అంతే చూస్తుంటే ఇంకా ఇంకా అసలు మైమర్చిపోతాడు అనమాట. మైమర్చిపోయేటప్పటికి పక్కన వాళ్ళ బామ్మ వస్తుంది. వాళ్ళ బామ్మ వచ్చి ఏంట్రా చూస్తున్నావా అమ్మాయిని అంటే, అవును అమ్మాయి ఒక్కతే వచ్చింది ఏంటి అంటే, అమ్మాయి ఒక్కతే ఏంటి, నువ్వు ముందు ఆ మ్యూజిక్ ఆపేసి సరిగ్గా చూడు అంటే వెనక వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ బ్రదరు ఆ పూజారి అందరూ కనిపిస్తారు అనమాట. అందరూ కనిపిస్తే ఓ అని చెప్పి ఇంకా వెళ్తారు. వెళ్ళి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఇంకా ఏం చేస్తున్నారు అదంతా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నప్పుడు ఎదురు బెదురు కూర్చున్నప్పుడు ఇంకా అసలు తను చూస్తుంటే బాగా నచ్చుతుంది అనమాట. బామ్మ అమ్మాయి బాగుంది, త్వరగా పెట్టించేసే ముహూర్తాలు అనేటప్పటికీ మనం కదరా చెప్పాల్సింది వాళ్ళురా అని చెప్పి అంటే అవునా సరే అని చెప్పి అంటే నమస్తే అని చెప్పి చెప్తారు. చెప్పిన తర్వాత మీరు నేను కూడా పూజారిని అని చెప్పి అతను నమస్తే పెట్టిన తర్వాత ఇంకా ముహూర్తాలు చూడండి, పెళ్ళికి ముహూర్తాలు చూడండి అని చెప్పి అంటే దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి పూజారి చెప్తుంటాడు.
తర్వాత.
పూజారి చెప్తుంటే
ఈ టైంలోనే ఉందని చెప్పి నెల అదంతా చెప్పబోతుంటాడు. చెప్పబోతుంటే అమోఘంగా ఉంటుంది అని చెప్పి అంటే అవునా అని చెప్పి మేము పెళ్ళి వచ్చేసి ఇక్కడ చేస్తాం అక్కడ చేస్తాం అని చెప్పి మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే సరే అని చెప్పి ఇంకా వాళ్ళు ఒకరొకరు చూసుకుంటుంటారు. పక్క నుంచి వాళ్ళ బ్రదర్ అంటాడు అనమాట, అవును మీరేనా నిర్ణయించేది, వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకోవాలి కదా అని చెప్పి అంటాడనమాట. అంటే ఎందుకు మాట్లాడుకోకూడదు, బేసిక్గా మాట్లాడుకోవాలి, మీరు మాట్లాడుకోండి, ఇద్దరు మాట్లాడుకోండి అని చెప్పి అంటారనమాట. అంటే
వాళ్ళిద్దరూ అంతే ఉంటే ఓ పని చేయండి, మీ ఇద్దరు పక్కకి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పి పూజారి అంటాడు. పూజారి అంటే సరే అని చెప్పి ఇంకా ఇద్దరు లేస్తారు. ఇద్దరు లేచి మాట్లాడుకుందాం అని చెప్పి పక్కకి వెళ్తారనమాట. పక్కకి వెళ్తే వెళ్ళేటప్పుడు అరే తొందర కానీ రా చీకటి పడిపోతుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. అంటే ఇంకా కావ్య వాళ్ళ మదర్ అంటది, అదేంటి చీకటి పడిపోయింది అంటే, అంటే మేము చాలా దూరం వెళ్ళాలి కదా, కొంచెం త్వరగా వెళ్తే బెటర్ కదా అని చెప్పి అంటున్నాడు అని చెప్పి అంటే ఇంకా వెళ్తాడు నిఖిల్. వెళ్ళి నాకు మీరు చాలా బాగా నచ్చారు, ఫస్ట్ చూసినప్పుడే నచ్చారు, మీకు కూడా ఓకే అంటే ఇంకా చెప్దాము ముహూర్తాలు పెట్టుకుందాం అని చెప్దాం అని అనేటప్పటికి అట్లా చెప్తూ వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగేటప్పటికి అక్కడ మొత్తం చీపురు పట్టుకుని ఉంటుంది. చీపురు పట్టుకుని ఉండేటప్పటికి స్టన్ అయిపోతుంది. స్టన్ అయిపోతాడు నిఖిల్. స్టన్ అయిపోతే నాకు ఇష్టమే కానీ మా ఆయనతో వచ్చి మాట్లాడండి అని చెప్పి అంటది. అంటే ఇంకా పక్క నుంచి కావ్య నవ్వుతూ ఉంటుంది. నవ్వుతుంటే నిఖిల్కి ఏం అర్థం కాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టన్ అయిపోయి మీతో కాదు ఆ అమ్మాయితో మాట్లాడుతూ పొరపాటున నీతో చెప్పాను, ఆ అమ్మాయితో చెప్పాలనుకుంది అని చెప్పి అనేటప్పటికి ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అంటే మీకు అర్థమైంది కదా చెప్పింది అని చెప్పి అంటే అవును అర్థమైంది అంటే మరి మీరు ఇంతకీ మీ ఒపీనియన్ చెప్పలేదు అని చెప్పి అంటాడు.
అంటే అప్పుడు కావ్య అంటది, నాకు ఇష్టమే, మీకు చాలా ధైర్యం ఎక్కువ అని చెప్పి పూజారి గారు చెప్పేటప్పటికి నాకు అసలు మీరు బాగా నచ్చారు, ఎందుకంటే నాకు కొంచెం ధైర్యంగా ఉండేవాళ్ళంటే ఇష్టం, సో మీరు అంటే నాకు కూడా ఇష్టమే, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడంలో నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి చెప్తే ఇంకా ఓ పూజారి పిలుస్తున్నట్టున్నారు అని చెప్పి ఇంకా తప్పించుకున్నట్టు వెళ్ళిపోతాడు అనమాట. యాక్చువల్గా తనకి భయం చాలా ఎక్కువ, కానీ అది బయటపడకూడదు కదా, సో అలా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతాడు. పూజారి పిలుస్తున్నారని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతున్నది నెక్స్ట్ బ్లాగ్లో చూద్దాం.